నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. తెలంగాణ రాష్ట్రంలో ప్రతిష్టాత్మకంగా మారిన జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక ఇవాళ అన్ని పార్టీలకి, ముఖ్యంగా అధికార కాంగ్రెస్ పార్టీకి అగ్ని పరీక్ష. మరి జూబ్లీ హిల్స్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ ఆకస్మిక మరణంతో ఈ ఉప ఎన్నిక రావటం, మరి జూబ్లీ హిల్స్లో మరి ఎన్నిక రేపు, నిన్నట సాయంత్రం 5 గంటలకి ప్రచారం ముగిసింది. రేపు ఉదయం 7 గంటలకి పోలింగ్ స్టార్ట్ కాబోతుంది. ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో జూబ్లీ హిల్స్ ఎన్నికపైనే చాలామంది రాజకీయ పార్టీలు రకరకాల అంచనాలు వేస్తున్నారు. అధికార పార్టీ ఒక పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వేరే పార్టీ అభ్యర్థి గెలిస్తే అధికార పార్టీ వ్యతిరేకత అని అనుకోవాలి. అధికార పార్టీ ఉండగా అధికార పార్టీ ఎమ్మెల్యే గెలిస్తే అధికార పార్టీ ప్రభావం, అనేక రకాల ఒత్తిళ్ళు, ప్రలోభాలు అని చెప్పి రకరకాలు ఫెయిలర్స్ వస్తాయి. కానీ ప్రస్తుతం Jubilee Hills sitting MLA BRS, మరి ఆయన చనిపోయారు. ఆయన సతీమణి మాగంటి సునీత పోటీ చేస్తున్నారు. మరి సునీతకి బీఆర్ఎస్కి మరి ఆ కుటుంబంలో ఉన్న అనుబంధమే మరి ఆమె పోటీకి కారణం. మరి వాళ్ళ రాజకీయాలకి ఆవిడ కొత్త అయినప్పటికీ కూడా సెంటిమెంట్ అనేది ఉంటుంది కాబట్టి బీఆర్ఎస్ అభిమానులు, సానుభూతి బలంతా కూడా టీఆర్ఎస్కే మొగ్గు చూపే అవకాశం ఉందనేది ప్రస్తుతం అందున్న సమాచారం. అయితే మరి కాంగ్రెస్ అధికార పార్టీ ఉంది, ముఖ్యమంత్రి స్వయంగా జూబ్లీ హిల్స్లో ఒక రంగంలో దిగారు. ఆయన హెడ్ క్వార్టర్గా ఉన్న హైదరాబాద్లో ఒక జూబ్లీ హిల్స్ ఎన్నిక జరగడం, ఆ ఎన్నికకి మరి సత్తా సాటాలు అధికార పార్టీ పరంగా అన్ని రకాలుగా వ్యవహారాలు నడపాలి కాబట్టి నడపడంలో మరి రేవంత్ రెడ్డి కూడా దిట్ట అని చెప్పి చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. కానీ ప్రస్తుతం జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ మధ్య ఈ పోటీ నెలకొని ఉంది. మరో పక్క బీజేపీ ఉన్నప్పుడు కూడా బీజేపీ బలహీనమైన వ్యక్తి, మరి ఆశించిన స్థాయిలో కిషన్ రెడ్డి పార్లమెంట్ పరిధిలో ఉన్న ఈ జూబ్లీ హిల్స్కి మరి కేంద్ర మంత్రిగా ఉండి కిషన్ రెడ్డి ప్రచారం చేయకపోవడం, నామమాత్రంగానే ప్రచారం చేయటం, బీజేపీ అసలు పోటీలో ఉందా లేదని క్వశ్చన్ మార్క్ కూడా జూబ్లీ హిల్స్లో నడుస్తుంది. ప్రస్తుత పరిస్థితిలో చూస్తే ఎన్నికల ప్రచారం ముగిసింది కాబట్టి ఈ రోజు ఒక్కరోజే లాస్ట్ అండ్ ఫైనల్, రేపు పోలింగ్ కాబట్టి ఈరోజే ఎలాంటి ఒత్తిళ్ళైనా, ప్రలోభాలైనా, ఎలాంటి లాబింగ్ అయినా ఈ రోజు రాత్రితోనే జరగాలి. ఇప్పటికే తెలంగాణ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తన అనుచరగణంతో ఇప్పటికే జూబ్లీ హిల్స్లో ప్రతి డివిజన్కి సంబంధించిన కాంగ్రెస్ సీనియర్లు ఇన్ఛార్జీలకి పెట్టి ఒక్కొక్క ఓటర్కి 2500 నుండి అది 3000, 4000, 5000 అంటే ఈ రాత్రికి ఎన్ని వేలైనా అవ్వచ్చు, చెప్పలేం. 10,000 వరకు ఎడ్జ్ ఉందంటున్నారు. కాబట్టి అధికార పార్టీ సర్వశక్తులు చేయడానికి రంగం సిద్ధం చేసుకుంటున్నారు. కానీ బీఆర్ఎస్ కేటీఆర్ మరి కేసీఆర్ గారు ప్రచారానికి రాపోయినా కేటీఆర్ గారు తన సత్తాతో మరి ఎన్నికల ప్రచారం నిర్వహిస్తూ ఇప్పటికే 2 సార్లు బీఆర్ఎస్ గెలిచింది జూబ్లీ హిల్స్లో, ఒకసారి టీడీపీ గెలిచింది. కానీ అక్కడ ఓట్ బ్యాంక్ చూస్తే దాదాపుగా 4 లక్షల పైబడి ఓట్ బ్యాంక్ ఉంది జూబ్లీ హిల్స్ అసెంబ్లీ నియోజకవర్గంలో. మరి ఈ 4 లక్షల సామాజిక వర్గాలు ముస్లిమ్స్, హిందూస్, యాదవాస్, క్రిస్టియన్స్, ఎస్సీస్ ఇట్లా రకరకాల సామాజిక వర్గాలన్నీ కూడా ఈ జూబ్లీ హిల్స్లో ఉన్నాయి. మెజారిటీ సామాజిక వర్గాలు ఓవరాల్గా క్రిస్టియన్స్ అనగానే సహజంగా దేశవ్యాప్తంగా ఎస్సీస్ అందరూ కూడా ఎక్కువగా కాంగ్రెస్కి సహజంగా అనుకూలంగా ఉంటారు. కానీ ఇలాంటి ఉప ఎన్నికలు జరిగినప్పుడు స్థానిక నాయకత్వాలు, స్థానికంగా ఉన్న పరిచయాలు, స్థానికంగా ఉన్న సంబంధాలు అవన్నీ కూడా యాడ్ అవుతాయి. కాబట్టి మరి ఆ ఓట్ బ్యాంకు సాలిడ్గా కాంగ్రెస్కు ఉంటుందా, మళ్ళీ బీఆర్ఎస్కు ఉంటుందా, బీజేపీకి అయితే ఉండదనేది క్లారిటీ. కానీ మైనార్టీస్ కూడా మరి ఇటీవలనే మైనార్టీ మంత్రిగా క్రికెటర్ అజరుద్దీన్ని కాంగ్రెస్లో మంత్రిని చేశారు, మైనార్టీ మంత్రిని చేశారు. కానీ ఎంఐఎం కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చింది. కానీ ఎంఐఎం ఓట్ బ్యాంకు చాలా పెద్దదిగా ఉంది కాబట్టి చాలా ఎక్కువ మంది ఉన్నారు. దాదాపుగా 32,000 పైబడి ఓట్లు ఉన్నాయి మైనార్టీస్ జూబ్లీ హిల్స్లో. మరి వాళ్ళందరూ సాలిడ్గా మద్దతు ఇచ్చారు కాబట్టి కాంగ్రెస్కి వేస్తారా, కాంగ్రెస్లో ఉన్న పెద్దలు స్థానికంగా ఉన్న లీడర్షిప్ మీద వ్యతిరేకత వర్తిస్తుందా, ఇవన్నీ కూడా క్యాల్కులేట్ చేస్తారు. ఈ క్రమంలోనే మరి బీఆర్ఎస్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది, కేడర్ ఉన్నారు. రెండోది కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత సూపర్ 6లో ఏది కూడా అమలు చేయలేదు. కేసీఆర్ టైంలో ఇచ్చిన 2,000 రూపాయల పెన్షనే కొనసాగుతుంది. 4,000 ఇస్తానని చెప్పిన కాంగ్రెస్ గవర్నమెంట్ ఇప్పటి వరకు 4,000 పెన్షన్ ఇవ్వలేదనేది జూబ్లీ హిల్స్లో చాలామంది ఓటర్లు, ప్రజలు కూడా మా ఎంటీవీ టీం అక్కడ పర్యటించినప్పుడు అక్కడ కొంతమంది స్థానికంగా వాళ్ళ అభిప్రాయాలు ఎంటీవీ టీంకి చెప్పారు. వాళ్ళు కూడా మాతో షేర్ చేసుకుని వాళ్ళ అభిప్రాయాల్ని నేను మీకు కోట్ చేసే ప్రయత్నం చేస్తున్నాను. ఎందుకంటే మరి అధికార పార్టీ ఎక్కడున్నా కూడా సహజంగా వ్యతిరేకత ఉంటుంది. అలాగని చెప్పి అధికార పార్టీని కాదని ఏం చేయలేం కాబట్టి ఇంక ఎలక్షన్ 2.5 సంవత్సరాలు ఉంది తెలంగాణలో ఎన్నికలు జరగాలంటే. కాబట్టి అప్పటి వరకు పనులు అవ్వాలంటే అధికార పార్టీ బెస్ట్ అనేది ఒక ఆప్షన్ ఉంటుంది. రెండో ఆప్షన్ ఏంటంటే అధికార పార్టీకి కాస్త చెక్ పెట్టాలి, లేదంటే ఇక్కడ ఓడించబోతే రేపు పొద్దున అధికార పార్టీ వాళ్ళు ఏమి చేయరు, ఏం పట్టించుకోరు అనుకున్నప్పుడు వేరే పార్టీ అభ్యర్థిని గెలిపిస్తే అధికార పార్టీ కాంగ్రెస్కి చెక్ పెట్టినట్టు ఉంటుంది అనేది ఒక ఆప్షను. మరి ఈ ఆప్షన్ల మధ్య జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక జరుగుతున్న క్రమంలో మరి జూబ్లీ హిల్స్లో ఓటర్లు కూడా ఇప్పటికే చాలా చదువుకున్న వాళ్ళందరూ కూడా వ్యాపారస్తులు, ఉద్యోగస్తులు, అనేక రకాలుగా మధ్యతరగతి సామాన్య కుటుంబాలు కూడా మరి అక్కడ నివాసం ఉంటున్నారు. కమ్మ సామాజిక వర్గం ఓటు బ్యాంక్ కూడా ఉంది. కానీ కమ్మ సామాజిక వర్గం ఓటు బ్యాంకుతో కీలకమైన నాయకులతో కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమావేశం కావడం, వాళ్ళందరూ కూడా అక్కడ ఉన్న కమ్మారు ఓటు బ్యాంకును కూడా కాంగ్రెస్కి డైవర్ట్ చేయటం ఎట్లా సాధ్యపడుతుంది? మరి తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్, ఆంధ్రప్రదేశ్లో కూటమి గవర్నమెంట్, కానీ ఆంధ్రప్రదేశ్ సంబంధించిన దాదాపుగా మెజారిటీ కమ్మవారు జూబ్లీ హిల్స్లో ఉన్నారు. మరి జూబ్లీ హిల్స్లో ఉన్నప్పుడు కమ్మారందరూ మరి ఏ పార్టీకి మొగ్గు చూపుతారు, మరి ఏ విధంగా జరుగుతున్నది, ఇది పెద్ద చర్చగా పజిల్గా మారింది. మరి కమ్మారు నిర్ణయం ఏ విధంగా ఉంటుందో చూడాలి. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలు ఏదేమైనా బీఆర్ఎస్ బలమైతే సామాన్య మధ్యతరగతి వర్గాలను కూడా బీఆర్ఎస్ వైపే మొగ్గు చూపుతున్నట్టు కూడా మనకున్న సమాచారం. రేపు జరిగే ఈ జూబ్లీ హిల్స్ పోలింగ్లో మరి ఓటర్లు ఎటువైపు ఉంటారనే దానికంటే మరి కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ మధ్య జరుగుతున్న ఈ ఎన్నికల పోరులో బీఆర్ఎస్ కూడా ఎక్కడ తగ్గేది లేదన్నట్టుగానే తన వంతు గ్రౌండ్ వర్క్ చేస్తుంది. చాప కింద నీరులా కాంగ్రెస్ పార్టీని ఎట్టి పరిస్థితుల్లో గెలవనీయకూడదు, గెలకకుండా ఉండడానికి ప్రజానీకం ఓటర్లందరూ కూడా తమ వైపు తిప్పుకునేలా తమ ప్రయత్నాలు ముమ్మరం చేశారు. ఇంకా కూడా చేయడానికి సంసిద్ధంగా ఉన్నారు. కాంగ్రెస్ అయితే ఇప్పటికే 2500 రూపాయలు ఒక్కొక్క ఓటర్కి డిస్ట్రిబ్యూషన్ కూడా పూర్తయింది అంటున్నారు. ఇంకా వాళ్ళకి కావాల్సిన మందు కూడా అవన్నీ కూడా సరఫరా అయింది అంటున్నారు. ఇంకా ఆ 2500 నుండి అదనంగా ఇంకొక 2500 అంటే ఈ నైట్కి అక్కడ ఉన్న వాతావరణం బట్టి సిచ్యువేషన్ ఏమైనా తేడాగా కనిపిస్తుంది, ఓటర్లు నాడి మారుతుంది అన్నప్పుడు మళ్ళీ ఇంకొక 2500 5000కి లేకపోతే 6000 10,000 వరకు ఎడ్జి పెట్టున్నారు కాంగ్రెస్ పెద్దలు. మరి 10,000 వరకు కొన్ని ప్రాంతాల్లో కొన్ని స్లాట్లలో కొన్ని ప్యాకేజీలు పెట్టి వాళ్ళకి ఆ పాకెట్స్ వారీగా కూడా డిస్ట్రిబ్యూషన్ చేయడానికి కూడా కొంతమంది నాయకులను రంగంలో దించారన్నారు. ఏదేమైనా జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక ప్రతిష్టాత్మకంగా మారింది. రెండు తెలుగు రాష్ట్రాల్లో పందెం రాయలు, బెట్టింగ్ రాయలు రంగంలో దిగారు. ఇప్పటికే చాలామంది, కొంతమంది కాంగ్రెస్ అని, కొంతమంది బీఆర్ఎస్ అని చెప్పి రెండు పక్కల బెట్టింగ్లు వేస్తున్నారు. కొంతమంది అయితే బీఆర్ఎస్కి ఎక్కువ మొగ్గు చూపుతున్నారు, మరికొంతమంది కాంగ్రెస్ చూపుతున్నారు. బెట్టింగ్ రాయలు మాత్రం చాలా రెడీగా ఉన్నారు. 50 లక్షల నుండి కోటి రూపాయలు, కోటిన్నర, కోటికి కోటి అని చెప్పని కూడా మరి రకరకాల సమానం అని చెప్పి ఈ రంగంలో దిగారు బెట్టింగ్ రాయలు. ఏదేమైనా జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక జరిగే తీరు ఇవాళ ప్రలోభాలన్నీ కూడా దాదాపుగా పూర్తవుతూ ఉన్నాయి. ఈ రాత్రికి ఇంకా పూర్తవుతాయి. అధికార పార్టీ రేవంత్ రెడ్డి మరి చాకచక్యంగా వ్యవహరిస్తున్నాడు అని కూడా ఒక ప్రచారం జరుగుతుంది. చాకచక్యంలో ఓటర్లు తమ వైపు ఉంటారా లేదని చూడాలి. బీఆర్ఎస్ కూడా, కేటీఆర్ కూడా చాలా సీనియర్ నాయకుడు, ఆ పార్టీకి చాలా లాయల్గా ఉండే నాయకుడు, చాలా ప్రచారంలో కూడా చాలా దూకుడు పెంచిన నాయకుడు అతను. కాబట్టి వీళ్ళిద్దరి మధ్య పోటీ ఈ ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది, అధికార పార్టీ మీద ఉన్న వ్యతిరేకత బీఆర్ఎస్కి లాభిస్తుందా, లేదంటే మాగంటి గోపినాథ్ చనిపోయాడు కాబట్టి ఆయన సతీమణి సునీత పోటీ చేస్తుంది కాబట్టి సెంటిమెంట్, సహజంగా ఎక్కడైనా ఉప ఎన్నికలు జరిగితే సెంటిమెంట్గానే ఆ కుటుంబంలో ఒక వ్యక్తి చనిపోతే ఆ రెండో వ్యక్తి ఎవరైనా ఫ్యామిలీ నుంచి వస్తే వాళ్ళకే ప్రజలు సింపతి చూపిస్తారు, ఓట్లు వేస్తారు, గెలిపిస్తారు. కానీ అలాంటి పరిస్థితి ఇప్పుడు జూబ్లీ హిల్స్లో ఉందా లేదంటే కొంతమంది ఉందన్నారు. అదే మాగంటి కుటుంబం నుండి కొంతమంది బయటకు వచ్చి, మాగంటి గోపీనాథ్ తల్లి వచ్చి బయటకు వచ్చి రకరకాలుగా బీఆర్ఎస్ పైన కేటీఆర్ పైన విమర్శలు చేస్తున్నారు. ఈ విమర్శల్ని ఏ విధంగా ప్రజలు స్వీకరిస్తారు, ఓటర్లు ఆ విధంగా స్వీకరించి ఓటాను వ్యతిరేకం చేస్తారంటే అవన్నీ సహజంగా రాజకీయాలు అప్పుడు చేస్తే ఇవన్నీ కూడా పెద్ద పెద్ద ఎత్తులు మారి రాజకీయాలు నడుస్తుంటాయి కాబట్టి ఇవన్నీ పెద్ద ఓటర్లు ఈ టైంలో పట్టించుకోరు. కావాలని ఆ పార్టీని దెబ్బతీయడానికి చేస్తున్న ఒక రాజకీయ క్రీడని కూడా అనే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ప్రజలు పట్టించుకునే అవకాశం ఉందా లేదా అనే దానికంటే ప్రజలు ఆల్రెడీ ఒక ఓటర్ ఒక నిర్ణయానికి అయితే వచ్చున్నారని కూడా తెలుస్తుంది జూబ్లీ హిల్స్లో. మరి పంపకాల్లో కొన్ని చేంజెస్లు ఉంటాయి. కొన్ని అధికార పార్టీకి పంపకాలు గట్టిగా నడుస్తాయి కాబట్టి ఆర్థికంగా అన్ని అవకాశాలు ఉంటాయి కాబట్టి వాళ్ళ పంపకాలతో ఏమైనా ప్రలోభాలు కొంతమంది లోన్ అవుతారా, లేదంటే డబ్బులు తీసుకుని కూడా వేరే పార్టీకి మొగ్గు చూపుతారా, ఏం జరుగుతుందో మళ్ళీ పక్కా విశ్లేషణ, పక్కా సమాచారం ఎప్పటికప్పుడు చాలా క్లారిటీగా ఎంటీవీ మీకు ఎప్పటికప్పుడే సమాచారాన్ని అందించే ప్రయత్నం చేస్తాం. Thank you.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.